ఆంజనేయస్వామి గుడిలో చేయకూడని 10 తప్పులు. మన హనుమాన్ అంటే భక్తి, శక్తి, నిస్వార్థ సేవ, శుద్ధి. ఆయనకు దగ్గర అయ్యే వారు కూడా మనసు, మాట, శరీరం శుభ్రంగా ఉంచాలి. కానీ చాలామంది తెలియక గానీ, అలవాటుగా గానీ కొన్ని తప్పులు చేస్తారు. ఈ తప్పులు మన భక్తిని తగ్గిస్తాయి, మన పుణ్యాన్ని తగ్గిస్తాయి. కొన్నిసార్లు మన జీవితంలో అనవసరమైన సమస్యలు కూడా రావడానికి కారణమవుతాయి. గుడిలోకి వస్తూ కోపం, అహంకారం, అల్లరి ప్రవర్తన. ఆంజనేయుడు శాంతి స్వభావుడు. ఆయనకు అహంకారం అస్సలు సహించదు. గుడిలో కోపంతో, గొడవలతో, అహంకారంతో రావడం వల్ల మన మనస్సు శుద్ధి కాదు. దేవుని దృష్టిలో నమ్రత తగ్గిపోతుంది. మన ప్రార్థన ఫలించవు. కాబట్టి ఆలయ ద్వారం దగ్గరే కోపాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టాలి. శరీరం, మనసు శుభ్రం కాకుండా గుడిలోకి రావడం. హనుమంతుని భక్తి అంటే శుద్ధి. స్నానం చేయకుండా, మలిన దుస్తులతో, అసహ్యమైన వాసనతో గుడిలోకి రావడం తప్పు. ఇది దేవునికి అవమానం, మన భక్తిని తక్కువ చేసుకోవడం. శుభ్రత అంటే బాహ్యం, అంతరం రెండూ. మహిళలు నెలసరి సమయంలో ఆలయ ప్రవేశం. ఇది దేవునికి అవమానం కాదు, శరీర శ్రమలో విశ్రాంతి ఇవ్వడానికి శాస్త్రం ఇచ్చిన సూచన. హనుమంతుడు తేజోమయుడు. ఆయన ఆరాధనలో శరీరం సంతులనం అవసరం. ఆ రోజుల్లో ఇంట్లోనే భక్తితో జపం చేస్తే అదే పుణ్యం. నేరుగా విగ్రహాన్ని తాకడం, నూనె రాయడం. చాలామంది ఆంజనేయుడికి నూనె రాయాలి అనుకుంటారు. కానీ విగ్రహాన్ని తాకకుండా ఆలయ అర్చకులు చేసే సేవను మాత్రమే అనుసరించాలి. నూనె రాయడం లోపం కాదు, కానీ ఆలయంలోని శాసనం ఎలా ఉందో ఈ విధంగానే పాటించాలి. స్వతంత్రంగా తాకడం విగ్రహ నిర్మాణానికి హానికరం, పవిత్రతకు భంగం. గుడిలో మాట్లాడడం, ఫోన్ మాట్లాడడం, ఫోటోలు తీయడం. గుడి అంటే ధ్యాన స్థలం. అక్కడ గట్టిగా మాట్లాడడం, నవ్వడం, ఫోటోలు తీయడం భక్తి వాతావరణానికి ఆటంకం. ఇలా చేస్తే మన మనసే తొలగిపోతుంది. పాదరక్షలు దగ్గర పెట్టుకుని నిలబడటం లేదా గుడి చుట్టూ ధూళి తన్నటం. పాదరక్షలు దూరంగా ఉంచాలి. హనుమంతుడు పవిత్రతకు ప్రతీక. ఆలయ ప్రాంగణాన్ని అశుభంగా చేయడం పాపం. ప్రసాదం, తీర్థం తీసుకున్న తర్వాత నేలలో పడేయడం లేదా వృధా చేయడం. ఇది భారీ అపచారం. దేవుని అనుగ్రహంగా ఇచ్చిన దాన్ని గౌరవించాలి. వృధా చేస్తే మన ఇంట్లో అనారోగ్యం, అస్థిరత, ఆర్థిక లోపం రావచ్చు.
ఎవరినైనా తప్పు చూపించడం, విమర్శించడం. ఆలయంలో అందరూ దేవుని పిల్లలు. అక్కడ ఉండగా ఇతరులపై విమర్శ, తక్కువగా నోట మాటలు హనుమంతుడు అసలు ఇష్టం పడడు. అది భక్తి లోపం. ఆలయం లోపల మరియు బయట చెత్త వేయడం. చెత్త వేయడం అంటే పుణ్యానికి చెత్త వేసినట్టే. అది ధర్మానికి, భక్తికి హాని. హనుమంతుడికి నమస్కారం చేస్తూ చేతులు, కాళ్లను సరిగ్గా ఉంచకపోవడం. హనుమంతుడికి నమస్కారం సంపూర్ణ భక్తితో చేయాలి. మనస్సు అల్లరి కాకూడదు. శరీరం, కళ్ళు, మనసు మూడు స్థిరంగా ఉండాలి. ఈ తప్పులు చేస్తే కలిగే ఫలితాలు. ఈ తప్పులు చేసే వ్యక్తుల జీవితంలో సాధారణంగా కనిపించే దోషాలు: పనులు నిలిచిపోవడం, మానసిక ఆందోళన, దారిద్ర్యం లేదా డబ్బు నిలవకపోవడం, కుటుంబంలో గొడవలు, మనశ్శాంతి కోల్పోవడం, ఏ పని మొదలైనా పూర్తి కాకపోవడం. హనుమంతుడు శుద్ధి, ధర్మం, నిజాయితీ యొక్క దేవుడు. ఆయన దగ్గరకు వెళ్తాం అంటే మనకు కూడా అవి రావాలి. ఈ పాపాలు ఎందుకు చేయకూడదు? ఎందుకంటే భక్తి అనేది మనసు, ఆలోచన, ప్రవర్తన అన్న ముగ్గురి సమతుల్యం. మన ప్రవర్తనలో భక్తి లేకుండా దేవుని వద్ద ఉన్న ఫలితం రాదు. మొత్తం సారాంశం: హనుమంతుడి గుడి భక్తి స్థలం. క్రమం, పవిత్రత, వినయం, నిశ్శబ్దం అవి అక్కడ మన ప్రవర్తనలో తప్పనిసరి. ఈ అంశాలను పాటిస్తే హనుమంతుడు మనకు కష్టనాశనం, శక్తి, విజయం, ఆరోగ్యం, సంకల్ప సిద్ధి ఇవన్నీ అనుగ్రహిస్తాడు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలానే కామెంట్లో జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి.